హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. సండే ఈవినింగ్ వచ్చేసి పిల్లల కోసం అయితే పానీపూరి అయితే ప్రిపేర్ చేశానండి. ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. అలాగే మన చేతితో మనం పిల్లలకి చేసి పెడితే హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే మన చేతితో చేసింది వాళ్ళు ఇంత ఇష్టంగా తింటే సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. లిటరల్లీ నేను చేసిన పానీపూరి తిన్నాక మా పిల్లలకి బయట పానీపూరి అంటేనే ఇంట్రెస్ట్ లేదండి. ఇది వరకు చిన్నప్పుడు ఏంటంటే ఊరికే పానీపూరి పానీపూరి అనేవాళ్ళు. ఇంకెప్పుడు పడితే అప్పుడు నేను ఇంట్లో చేయటం వచ్చాక ఇంకా బయట పానీపూరి అడగట్లేదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక 3 బంగాళదుంపలు తీసుకుని దాని మీద పైన అంతా పీల్ తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ వాటర్లో బంగాళదుంపలు అలాగే కొన్ని పచ్చి బఠానీలు అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇవి రెండు వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ అయితే పెట్టేశాను కుక్కర్లో. ఇలాగే పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకున్నాను, కలర్ కోసం అయితే బాగుంటుందని చెప్పేసి. పిల్లలకి ఏంటంటే ఏదన్నా వాళ్ళు అడగంగానే నేను ఇంట్లో స్వయంగా చేసి పెట్టేయాలి అప్పటికప్పుడు అన్నట్టు అన్నీ చూసి నేర్చుకున్నానండి. ఇప్పుడు వరకు నేను చేసిన అన్నీ అయితే హిట్ అయినాయి. దాంట్లో ఫస్ట్ హిట్ అయింది ఏంటంటే ఈ పానీపూరియే. ఇక్కడ చూసారా, 4 విజిల్స్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకుని దీన్ని వచ్చేసి మెత్తగా స్మాష్ అయితే చేసుకోవాలి. ఇక్కడ స్మాష్ అయితే బాగా చేసేసుకుని నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి టేస్ట్ తగినన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూను కారం అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి. నెక్స్ట్ అయితే సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఆల్రెడీ ముక్కలు ఉడికేటప్పుడే పసుపు అయితే యాడ్ చేశాను కదా, ఇంకేమి యాడ్ చేయవసరం లేదు పసుపు. ఇప్పుడు ఇవన్నీ కూడా స్పైసెస్ అన్నీ ఈ పొటాటోకి అయితే పట్టేలాగా బాగా అయితే కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేటప్పుడు కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే ఈజీగా కలపచ్చండి. నేను ఏంటంటే పొటాటోస్ అవి దాంట్లోనే బాయిల్ చేసేసాను కదా, ఇంకా మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకులే అని చెప్పేసి దాంట్లోనే కలిపేయడం వల్ల కొంచెం కష్టమైంది. అయినా పర్వాలేదు, మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బోల్డ్ అంత తరిగిన కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. అంతే, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవటమే. దీంట్లో ఇప్పుడే కావాలంటే ఇప్పుడే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. నేను ఏంటంటే ఆనియన్స్ తర్వాత అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. మనది పొటాటో మిక్స్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పానీపూరిలోకి మెయిన్ పాయింట్ ఏంటంటే పానీ అయితే రెడీ చేసుకోవాలి కదండి. అది ఎలా చేసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. ఈ లోపు ఏంటంటే పానీపూరి లవర్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కింద అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మీకు ఏ పానీపూరి అంటే ఇష్టమో కింద కామెంట్ కూడా చేసి చెప్పేయండి. ఇక్కడ వచ్చేసి నేను గిన్నె తీసుకున్నానండి. గిన్నెలో కొంచెం బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లంలో వచ్చేసి ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నానండి. బెల్లం కరిగేలోపు కరుగుద్దని చెప్పేసి. మనం పానీపూరి కొంచెం స్వీట్ స్వీట్గా కారం కారంగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి బెల్లం అయితే వేసుకున్నాను. ఈ బెల్లం అయితే పక్కన పెట్టేస్తాను. ఇది కరిగేలోపు వచ్చేసి మిక్సీ గిన్నె అయితే తీసుకున్నానండి.
మిక్సీ గిన్నెలో వచ్చేసి కొంచెం పుదీనా అయితే తీసుకున్నానండి. ఒక 10 రెమ్మల దాకా పుదీనా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క, నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కొంచెం పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, అల్లం, అలాగే ఒక 3 లేకపోతే 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఇవన్నీ వచ్చేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. చేసుకుని మనం ఇందాక ఆల్రెడీ నానబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం వాటర్లో అయితే ఇది మెత్తగా పేస్ట్ చేసుకున్నాను కదా, అదైతే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడే మనకి పానీ ఎన్ని అవసరం అవుతాయో అన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని పానీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని నేను వచ్చేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఇది నానబెట్టుకుని ఇప్పుడు వచ్చేసి దీన్ని వచ్చేసి స్క్వీజ్ చేసుకుని అయితే ఈ పానీలో అయితే వేసేసుకుంటున్నాను. మన పులుపు మన ఉప్పుకు తగినట్లయితే చేసుకోవాలి ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా ఎంత పులుపు సరిపోతుందో అంత అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి ఉప్పు పులుపు అన్నీ చూసుకున్నామంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎవరెస్ట్ వాళ్ళది పానీపూరి మసాలా ఉంది కదా, ఇదైతే కొంచెం ఫ్లేవర్ కోసం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. జనరల్గా ఇది యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఏంటంటే దీంట్లో ఆమ్చూర్ పౌడర్ అది ఉంటుంది, కొంచెం టేస్ట్ ఎక్స్ట్రా ఉంటుందని చాలా కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ అంత అయితే యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకున్నానండి. ఇంతే, మన పానీ కూడా రెడీ అయిపోయింది. దీంట్లోనే కావాలంటే మీరు పచ్చి బఠానీలు ఉడకబెట్టినవి ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి పానీపూరీలు వేయించడానికి అని చెప్పేసి ప్యాన్లో అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఈ ఆయిల్ హీటెక్కేలోపు ఈ పూరీలు అయితే చూసేయండి. అయితే సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా దొరుకుతున్నాయి ఈ మధ్య. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక ప్యాకెట్ చేసుకుంటే ఇంటిల్లిపాది మా ఇంట్లో ఆరుగురు ఉంటామండి, ఆరుగురికి ఫుల్గా అయితే సరిపోతాయి, అన్ని పూరీలు అయితే వస్తాయి. ఇక్కడ చూసారా, ఆయిల్లో వేయంగానే చక్కగా పూరీలు అయితే పొంగిపోయి రెడీ అయితే అయిపోయినాయి అండి. చూసారా ఎంత చక్కగా అయితే వేగినాయో. ఇవి వచ్చేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కెక్కే వేయాలండి, అప్పుడు వేస్తేనే ఇంత చక్కగా అయితే పొంగుతాయి. ఆయిల్ హీట్ ఎక్కకుండా వేస్తే ఏంటంటే పొంగవన్నమాట. చూసారా ఇన్ని పూరీలు అయితే అయినాయండి. ఆ ఒక ప్యాకెట్ వచ్చేసి 35 రూపీస్ అండి, సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. ఇక్కడ వచ్చేసి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ మనం చేసుకున్న పొటాటో స్మాష్, అలాగే ఆనియన్స్, ఇంకా పానీ కూడా రెడీ అయిపోయినాయి అండి. ఇవన్నిటితో వచ్చేసి ఇంకా సర్వ్ చేసేసుకోవటమే. నాకు ఈ పానీపూరీలు చేయటమే తేలికండి, వీటిని సర్వ్ చేయటమే కొంచెం కష్టంగా అయితే అనిపిస్తుంది. చెప్పాను కదా ఆరుగురు ఉంటామని చెప్పేసి, వాళ్ళందరికీ సర్వ్ చేయాలి కదా. ఇక్కడ మా వారికి అయితే ఇచ్చేసానండి సర్వ్ చేసి. ఇంకా నేను ఇప్పుడు చేసిన పానీపూరి ఖర్చు వచ్చేసి 100 రూపీస్కి ఇంట్లో ఆరుగురం తృప్తిగా అయితే తిన్నామండి. అదే మేము ఆరుగురం బయటికి వెళ్ళి తింటే మనకి పొట్ట నిండదు, జేబు ఖాళీ అన్నట్టు అవుతుందండి. ఎప్పుడైనా ఇంట్లో మనం పేషెన్స్గా చేసుకుంటే ఖర్చు ఖర్చు మిగులుతుంది, హెల్తీగా కూడా చెయ్యొచ్చు. అలాగే ఇంటిల్లిపాది సాటిస్ఫైడ్గా కూడా తింటారు. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.